ఇప్పుడు ఈ పేరు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అగ్నిపర్వతంగా మారింది కూటమి ప్రభుత్వం నిర్ణయాల మోసాలపై రాయచోటి వాసుల ఆగ్రహం కట్టలు తెంచుకుంటుంది అన్నమయ్య జిల్లా హోదా సాధించే వరకు పోరాటం ఆగదని రాయచోటి వాసులు కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నారు ఇంతేకాదు తమ ఆవేదనను రాయచోటి పాటగా మార్చి కూటమి ప్రభుత్వానికి ఆత్మఘోష వినిపిస్తున్నారు అన్యాయమై పోతివా అన్నమయ్య జిల్లా కేంద్రమై ఇప్పుడు పోతివా కలెక్టర్ ఆఫీసు కదిలిపోతుంటే ఎస్పీ బంగళా కాలి అవుతుంటే రాయ చోటి బిడ్డల గుండే బద్దలైపోరా మాసల సౌధం కుప్ప కూలిపోరా మరి పిల్లలు కోరుకుంటున్నారు ఇలాగే కొనసాగించాలి న్యాయమైపోతే

తరలిస్తారా ఇదేనా న్యాయం మా కెంతుకి అన్యాయం అయ్యో రాయ చోటి అన్యాయమై పోతివా అయిపోతున్నమయ్య జిల్లా కేంద్రమై పూర్వనాథమైపోతీవా ఇప్పుడు మన జిల్లా వచ్చింది దక్షిణ కాశీ సాక్షిగా వెలిసిన మాసీమా ఇప్పుడు బోసిపోయి చూస్తుంది మారాయ చోటి అమ్మా ఫు తరలిపోవచ్చు ఆఫీసులు మారిపోవచ్చు కానీ మనోభావాలు కాదా ఇక్కడ ప్రజలు ప్రజలు కాదా వాళ్ళ శ్రీకాంత్ రెడ్డి గారి యొక్క ముందు ఆలోచనతో ఈ ప్రాంతాన్ని ఆ రోజు జిల్లా జిల్లాగా చేయడం జరిగింది మా జిల్లాను వెంటనే ప్రకటించి మా హక్కులను కాపాడాలని చెప్పి మేము పూర్తిగా డిమాండ్ చేస్తున్నాం ఊరు తరలిపోతున్న ప్రతి ఆఫీసు మా గుండెకో గాయం తిరిగి రండి మారాయ చోటిని విడిచి వెళ్ళకండి రైతుల పైన ఏ మాత్రం చేస్తున్నా మంత్రి పదవి కాదు ఎమ్మెల్యే రాజీనామా చేయి నేను వాటిస్తున్నా ఇది యథాధ వి జిల్లా కొనసాగిస్తే నేను రాజకీయాల నుంచి స్వచ్ఛంగా వైదొలుగుతాను లేదు నువ్వు రాజీనామా చేసేస్తే నేను పోటీ చేయను ೇ ಕಾವಲ್ಲ ಮಾಕೆ ಅನ್ನಮಯ್ಯ ಜಿಲ್ಲಾ ಕಾವಲ್ಲ ಮಾಕೆ ರೈಚೋಟಿ ಕಾವಲಾ